నమస్తే, welcome to it's me Navatha. అసలు కాంగ్రెస్ రీతి నీతి ఎలా ఉంటుంది? మళ్ళీ పాత రోజులే రాబోతున్నాయా? అయితే సెంటిమెంట్, లేదంటే రెచ్చగొట్టాలి. ఈ రెండింటితోనే కాంగ్రెస్ పబ్బం గడుపుకోవాలనుకుంటుందా? ఈ ఆర్టికల్ ద్వారా నేను మీకు అందిస్తాను. మళ్ళీ పాత రోజులే వచ్చినట్టు కనిపిస్తున్నాయి. అదే సెంటిమెంట్, అదే ఏడుపు. మొత్తానికి మూడు వందల మందికి పైగా జనం మరణించిన తర్వాత తన సొంత నియోజకవర్గం wayanadలో అడుగుపెట్టాడు రాహుల్ గాంధీ. అక్కడ జరిగిన ప్రకృతి విపత్తును చూసిన తర్వాత మాట్లాడుతూ, కొండ చర్యలు విరిగిపడి వందలాది మంది ప్రాణాలు కోల్పోయిన wayanad బాధితుల్ని చూస్తే తన తండ్రి మరణించినప్పుడు తాను ఎలాంటి బాధను అనుభవించాడో అలాంటి నొప్పి ఇప్పుడు కలుగుతుందంటూ చెప్పుకొచ్చారు. ఇక తోడుగా చెల్లెలు ప్రియాంక వాద్రా సైతం తన అన్నయ్యకు కలిగే బాధే తనను పీడిస్తోందని మైకుల ముందు చెప్పుకొచ్చింది. ఒకవైపు తమ వారి ప్రాణాలు కోల్పోయి గుండెలు బాదుకుంటున్న బాధితులను ఎదురుగా పెట్టుకొని వారిని ఓదార్చి భరోసా ఇవ్వాల్సింది పోయి తన తండ్రి మరణాన్ని గుర్తు చేసుకున్న రాహుల్కి ఆ సమయంలో వారి కన్నీళ్ల కంటే తన రాజకీయాలే ఎక్కువయ్యాయి అనే విషయం అవగతమవుతుంది. అవును, రాజీవ్ గాంధీది రాజకీయ హత్యగా చెప్తున్నారు. wayanadలో జరిగింది ప్రకృతి విపత్తి. ఈ రెండిటికి లింక్ ఎలా కుదురుద్ది? wayanadలో జరిగిన ఘటనను తనకు అనుకూలంగా మార్చుకునే రాజకీయం కాదా ఇది? మీరే చెప్పాలి. ఇప్పటికే రాయబరేలీని తన దగ్గరే పెట్టుకుని wayanadని వదిలిపెడతానని రాహుల్ ప్రకటించారు. ఆ సీట్లో ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని ఖర్గే ప్రకటించారు. దీంతో మరికొన్ని రోజుల్లో ఎన్నికలు కూడా ఉండడంతో ఆ ప్రభావం వీరి మనస్సుల్లో ఉప్పొంగిన భావోద్వేగాలపై పడ్డాయి కాబోలు అనడంలో కూడా అతిశయోక్తి లేదేమో. దేశంలో ఏం జరిగినా సెంటిమెంట్తో తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ఈ రాహుల్ బ్యాచ్ ఏ మాత్రం వెనుకాడదు. ఆ మధ్య కాంగ్రెస్ మేధావి శ్యామ్ పిట్రోడా వారసత్వ చట్టం తీసుకొస్తామని ప్రకటిస్తే దానిపై ప్రధాని మోడీ మాట్లాడుతూ హిందువుల ఆస్తులు వలసదారుల జోబుల్లోకి వెళ్తాయని, ఆడవారి మంగళసూత్రాలను సైతం లాక్కెళ్తారని ప్రజలను హెచ్చరించారు. దాన్ని రాజకీయంగా ఎదుర్కోలేని కాంగ్రెస్ నాయకత్వం అచ్చొచ్చిన సెంటిమెంట్తోనే దేశ ప్రజలను మభ్యపెట్టింది. ఈ దేశం కోసం మొదట తన తల్లి సోనియా గాంధీ మంగళసూత్రం త్యాగం చేసిందంటూ రాజీవ్ గాంధీ మరణాన్ని గుర్తు చేస్తూ ప్రజల చెవుల్లో పూలు పెట్టేందుకు కాదు కాదు ఏకంగా క్యాలీఫ్లవర్లు పెట్టేందుకే ప్రయత్నించింది. ఇలా రాజకీయ కారణాలతో జరిగిన రాజీవ్ ఇందిర హత్యలను తమ అధికార కాంక్ష కోసం ఎన్నిసార్లు ఉపయోగించుకున్నారో వారికే తెలియదంటే అతిశయోక్తి కాదు. ఒకవైపు ఊళ్లకు ఊళ్ళే కొట్టుకుపోయాయి, మరోవైపు ఆచూకీ లేని రెండు వందల మందికి పైగా జనం ప్రాణాలతో ఉన్నారో లేదో తెలియని పరిస్థితుల్లో తన తండ్రి హత్యను గుర్తు చేసిన రాహుల్ని స్థానికులు అందుకే నిలదీశారు కాబట్టి కారులోనే ఘటనా స్థలికి వెళ్లి ప్లాస్టిక్ పరామర్శలతో వెనక్కి తిరిగిన అతడిపై ఎదురు తిరిగారు. దీనికి సంబంధించిన వీడియోలు సైతం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దేశాన్ని రక్షించేందుకు సరిహద్దుల్లో ప్రాణాలను సైతం పణంగా పెట్టిన సైనికుల త్యాగాలకు విలువలివ్వలేని రాహుల్ గాంధీ తన తండ్రి నాయనమ్మ నామస్మరణతోనే తన దేశభక్తిని కొలుచుకుంటారు. సర్జికల్ స్ట్రైక్స్ గురించి ప్రశ్నించి సైనికుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసిన ఈయన గారు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, wayanad లో సహాయ కార్యక్రమాలతో కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడింది ఆ సైనికులే అన్న విషయాన్ని. రోజుల తరబడి శ్రమించి సహాయ కార్యక్రమాల్ని సాగించిన ఆర్మీ స్థానికులందరి చేత సెల్యూట్ కొట్టించుకుంది. కానీ రాహుల్ గాంధీకి ఇది కనిపిస్తుందా అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగిన ఆ సామెతని ఇక్కడ మనం గుర్తు చేసుకోవచ్చు. ఇక రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను ఉగ్ర సంస్థతో పోల్చి నోటిని చండాలం చేసుకున్న రాహుల్కి కుల మత వర్గ జాతి భేదం చూడకుండా ఆపదలో ఉన్న వారందరినీ ఆదుకోవడంలో సంఘ కార్యకర్తలు, సేవాభారతి వాలంటీర్లు ముందుకొచ్చారు. వారి సేవా కార్యక్రమాలు చూసి యావత్ దేశం శభాష్ అని వెన్నెల్ల పొగిడింది. కానీ అవి రాహుల్ గాంధీకి కనిపిస్తాయా? అక్కడ ఇద్దరు రాష్ట్రీయ స్వయం సేవకులు ప్రాణాలను అర్పించారు రక్షించడం కోసం. అయినా కూడా వాళ్ళ త్యాగాలు ఈయనకు గుర్తొస్తాయా? ఈయనకు గుర్తొచ్చేది త్యాగం అంటే తన కుటుంబం, తన కుటుంబం మాత్రమే గుర్తొస్తుంది. కానీ వాస్తవం ఏంటంటే మోడీ అన్నట్టు ఆ ఒక్క కుటుంబం కోసం ఈ దేశాన్ని బలి చేశారు, ఇంకా చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆ ఒక్క కుటుంబాన్ని అడ్డు పెట్టుకొని వారసత్వ రాజకీయాలతో ఈ దేశాన్ని బలి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అని, అలాగే సిద్ధపడుతున్నారు అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు అంటున్నారు మేధావులు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్.